చదువుకోవాలి గాని చదువు కొనకూడదు అన్న సదుద్దేశంతో భావి భారత పౌరులను తీర్చిదిద్దాలి, అలాగే సంస్కారవంతమైన విద్యను విద్యార్థులకు అందించాలి అన్న ఉద్దేశంతో కంచి కామకోటి పీఠాధిపతులు అప్పటి ప్రధాని పివి నరసింహారావు ద్వారా 1993వ సంవత్సరంలో శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి విశ్వ మహావిద్యాలయాన్ని స్థాపించడం జరిగిందని విద్యాలయ వైస్ ఛాన్సలర్ మరియు కళాశాల నిర్వాహకులు వెల్లడించారు. మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో నిర్వహించిన సమావేశంలో వారు మాట్లాడుతూ, గత కొద్ది సంవత్సరాలుగా తమిళనాడు రాష్ట్రంలో వేలాది మంది విద్యార్థులను ఈ కళాశాల తీర్చిదిద్దడం జరిగిందని, ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణ, ఆంధ్ర మరియు ఇతర ప్రాంతాల్లో కళాశాలను విస్తరించినందుకు ఈ కార్యక్రమం నిర్వహిస్తామని తెలిపారు.
తెలియజేయడం జరిగింది. అందులో భాగంగానే కంచి యూనివర్సిటీనే మనం ఎందుకు ఎంచుకోవాలి, అక్కడ ఉండేటువంటి ప్రత్యేకతలు ఏమిటి, ఇలాంటి అనేకమైనటువంటి విషయాల గురించి ఈరోజు పెద్దలు కంచి యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ గారు పిల్లలకందరికీ కూడా వివరించడం జరిగింది. ప్రధానంగా జగద్గురువుల ఉద్దేశం చదువుకోవాలి కానీ చదువు కొనకూడదు అనేటువంటి ఒక గొప్పనైనటువంటి ఉద్దేశంతో భావి భారత పౌరుల్ని తీర్చిదిద్దాలి, సంస్కారవంతమైనటువంటి విద్యను విద్యార్థులకు అందించాలనేటువంటి గొప్ప సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని ఇక్కడ శ్రీకారం చుట్టడం జరిగింది. గత కొన్ని దశాబ్దాలుగా తమిళనాడు ప్రాంతంలో అనేక మంది విద్యార్థులను తీర్చిదిద్దినటువంటి ఈ సంస్థ ఈ మధ్యకాలంలో తెలంగాణ, ఆంధ్ర, ఇతరత్ర మిగతా ప్రాంతాల్లో కూడా విస్తరించాలి, అక్కడ ఉండేటువంటి విద్యార్థులందరికీ కూడా గొప్పనైనటువంటి ఇంజనీరింగ్ విద్యను అందించాలనేటువంటి సంకల్పంతో ఈరోజు పాలమూరు పట్టణానికి రావడం జరిగింది. ఇక్కడ విద్యార్థులకు అనేకమైనటువంటి విషయాలను తెలియజేయడం జరిగింది. దానిలో భాగంగా ఇప్పుడు మన వైస్ ఛాన్సలర్ గారు ఆ యూనివర్సిటీకి సంబంధించినటువంటి విషయాలను విశదీకరిస్తారు. తెలుసుకుందాం మనం అందరం.
శ్రీ గురుభ్యో నమః. భారతీయ విజ్ఞానంతో పాటు ఆధునిక సాంకేతికపరమైనటువంటి విద్యను కూడా అందించి భారతదేశ పౌరులందరినీ భారతీయతను వదిలిపెట్టకుండానే వివిధ దేశాల్లో విఖ్యాతి సాధించాలనే సదుద్దేశంతో స్వామివారు కామకోటి పీఠాధిపతులు పివి నరసింహారావు, మన ప్రియతమ ప్రధానమంత్రి పివి నరసింహారావు గారి చేతుల మీదుగా 1993వ సంవత్సరంలో శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి విశ్వమహావిద్యాలయం అనే డీమ్డ్ టు బి యూనివర్సిటీని కాంచీపురంలో నెలకొల్పటం జరిగింది. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం కొత్త కొత్త కోర్సులను ప్రారంభిస్తూ ఇప్పటికీ 45 కోర్సుల దాకా ఇంచుమించు ప్రారంభించబడ్డాయి. అవన్నీ చక్కగా నిర్వహించబడుతున్నాయి. వీటిలో ప్రధానంగా ఇంజనీరింగ్ కోర్సులకు సంబంధించినవి అన్ని రకాల సబ్జెక్టులు అక్కడ ఉన్నాయి. ఎంబీఏ, ఎంసీఏ, ఆయుర్వేదం, ఇంకా ఆర్ట్స్ అండ్ సైన్స్ కోర్సులు, సంస్కృతం కూడా పెద్ద సంస్కృత విభాగం కూడా అక్కడ ఉన్నది. వీరందరి కలయికలో ఆధునికత, ప్రాచీనత మేళవింపుతో ఒక కొత్త విజ్ఞానాన్ని అందరికీ అందించడం అనేటువంటిదే దీని యొక్క ప్రధాన లక్ష్యం. ఈ యూనివర్సిటీలో ఎటువంటి అంటే ర్యాగింగ్ మొదలైనటువంటి దురభ్యాసాలకు అలవాటు పడటం విద్యార్థులు, తర్వాత ఇలాగ చెడిపోయేటువంటి విషయాలు ఏమీ లేకుండా ప్రతివారు అక్కడ అధ్యాపకులు ప్రతి క్షణం గమనిస్తూనే ఉంటారు, మేనేజ్మెంట్ గమనిస్తూనే ఉంటుంది. దానికి తోడు అక్కడ ఉన్నటువంటి అధ్యాపకులు అందరూ కూడా అనుభవజ్ఞులైన వాళ్ళు, అందరూ డాక్టరేట్లే. 90% అధ్యాపకులందరూ డాక్టరేట్ పిహెచ్డీలు సాధించి సుమారుగా 20-25 ఏళ్ల అనుభవం ఉన్నటువంటి వాళ్ళు మొదటి నుంచి ఈ యూనివర్సిటీతోనే కలిసి ఉన్నారు. వారందరూ వీళ్ళని ప్రతిక్షణం కాపాడుతూ ఉంటారు. అంతేకాకుండా ప్రస్తుత సమాజానికి, ప్రస్తుత సొసైటీకి కావలసినటువంటి స్కిల్స్, నైపుణ్యము ప్రఖ్యాత విద్యావేత్తల ద్వారా ప్రతి సంవత్సరము దాని సిలబస్ అప్డేట్ చేస్తూ అక్కడ ఉన్నటువంటి ఇండస్ట్రియల్ బెల్ట్కి కంపెనీలతో మాట్లాడుతూ ఎటువంటి స్కిల్స్ ఉంటే విద్యార్థులకి ఎక్కువ అవకాశాలు ఉంటాయనే దాని మీద కూడా దృష్టి పెట్టి అటువంటి ట్రైనింగ్ వాళ్ళకి ఇవ్వటం జరుగుతూ ఉంది. అంతేకాక ఇక్కడ అన్ని రకాల సౌకర్యాలు వాళ్ళ ఆరోగ్యానికి సంబంధించి ముఖ్యంగా శాకాహార భోజనం, తర్వాత వ్యాయామం చేయటానికి మంచి జిమ్ ఉంది, జిమ్, తర్వాత స్పోర్ట్స్ రకరకాలైన స్పోర్ట్స్ కూడా ఉన్నాయి. అన్నీ ఇక్కడ దేశ విదేశాల్లో ప్రఖ్యాతి చెందినటువంటి వాళ్ళు మన స్టూడెంట్స్ అక్కడ అంతర్జాతీయ స్థాయిలో కూడా మెడల్ సాధించినటువంటి వాళ్ళు ఉన్నారు మన విద్యార్థులు. మన తెలుగు వాళ్ళు 70% విద్యార్థులు మన తెలుగు వాళ్ళే మొదటి నుంచి కూడా ఈ యూనివర్సిటీలో ఉన్నారు. అందులోనూ ఇక్కడ ఈ మహబూబ్ నగర్ జిల్లా ఇటువైపు ఈ తెలంగాణలో ఉన్నటువంటి ఈ వీరంతా వీరికి రవాణా సౌకర్యంగా కూడా అక్కడికి ఉండటం వలన ఇటువైపు నుంచి విద్యార్థులు మనకి ప్రతి సంవత్సరం చాలామంది చేరుతూ ఉంటారు. ఒక సుహృద్భావ వాతావరణం ఉంది, మంచి ప్లేస్మెంట్స్ ఉన్నాయి, యథార్థమైనటువంటి ప్లేస్మెంట్స్, అందులో ఒక్కటి కూడా రాంగ్ ఇన్ఫర్మేషన్ ఏమీ లేదు. తర్వాత అన్ని రకాలుగాను ఇది తల్లిదండ్రులకి ఒక భద్రతని, పిల్లల భవిష్యత్తు పట్ల ఒక భద్రతని, పిల్లలకి చక్కగా చదువుకునే సదుపాయాలని, ఎన్నో ల్యాబొరేటరీస్ ఉన్నాయి, మంచిగా చదువుకునే వాళ్ళకి ఎన్నో అవకాశాలు ఉన్నాయి. ఫీజులు కూడా చాలా తక్కువ ఫీజులతోనే యూనివర్సిటీ నిర్వహించడానికి ఏమి ఖర్చు అవసరమవుతుందో ఆ మాత్రమే వాళ్ళ దగ్గర తీసుకుంటూ వాళ్ళకి బర్డెన్ కాకుండా నిర్వహించడం జరుగుతోంది. ఈ సదుపాయాన్ని అందరూ ఇప్పుడే ఇంకా మార్కులు రాలేదు, రిజల్ట్ రాలేదని మీరు భయపడక్కర్లేదు. +1 మార్కులను ఆధారంగా చేసుకుని అప్లై చేసుకోవచ్చు. మా www.kanchiuniv.ac.in అనేటువంటి వెబ్సైట్లోకి వెళ్తే మీకు కావాల్సినటువంటి అన్ని వివరాలు అప్లికేషన్తో పాటు ఉంటాయి. అందులో ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ మార్క్స్ని ఆధారంగా చేసుకునే మీరు అందులో అప్లై చేసుకోవచ్చు. మీ group PC physics, chemistry, maths గ్రూప్ని ఆధారంగా అందులో ఉండే మార్కులను ఆధారంగా చేసుకుని మీకు మెరిట్ స్కాలర్షిప్లు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. దీన్ని అందరూ సద్వినియోగం చేసుకోగలరు. ఈ ఊళ్ళోనే ఇక్కడ ఒక ఇన్ఫర్మేషన్ సెంటర్ని ప్రారంభించి యూనివర్సిటీకి సంబంధించినటువంటి అన్ని వివరాలని ఎప్పటికప్పుడు విద్యార్థులకి తెలియచేయాలని, ఎవరు ఏ సందేహాలున్నా ఇన్ఫర్మేషన్ సెంటర్లో తీర్చుకోవచ్చు. అది ఇక్కడ ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ప్రారంభించబడుతోంది. దానికి శ్రీ శ్రీకాంత్ శర్మ గారు.